హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగానే ఉన్నామండి. మీకు అందరికీ విజయదశమి శుభాకాంక్షలు అండి. ఈరోజు టిఫిన్ అయితేనండి sattamma గారెలు వేస్తుందండి. ఇక చూడండి, గారెలు వేస్తుంది. గారెలు వేసిన తర్వాత ఏమవుతుందండి, పెరుగు ఆవిడ వేస్తుందండి. గారెలు పెరుగులో వేస్తుందండి. అయ్యో చూడండి, గారెలు చూడండి ఎంత ఎలాగ ఎగుతున్నాయో, బాగున్నాయండి. sattammaతో గారెలు వేస్తుందండి ఈరోజు అంత మా టిఫిన్ మాకు. అందరికీ విజయదశమి శుభాకాంక్షలు ఫ్రెండ్స్, మన సబ్స్క్రైబర్స్ అందరికీ. చూడండి గారెలు ఎలా ఉన్నాయో, ఎలా ఫ్రై అవుతున్నాయో చూడండి ఫ్రెండ్స్. ఇదిగోనండి తాలింపు పెట్టిందండి, పెరుగు ఆవడకండి. అదిగోనండి తాలింపులు. ఇదిగో సాల్ట్ వేసి కలుపుతుంది. అదిగో తాలింపు పెడుతుందండి పెరుగు. ఆ గారెలు వేగినాకండి పెరుగులో వేస్తుందండి పెరుగు ఆవడ. కలిపమ్మ sattamma మొత్తం అదంతా కలిపి. సాల్ట్ సరిపోయిందో లేదో చూడు.
సరిపోయింది. ఇంకా టైప్లో కలుపుకోవాలన్నమాట పెరుగు ఆవడకి. గారెలు కూడా ఫ్రై అయిపోయి బాగా వచ్చినాయి,
బాగున్నాయి, స్మూత్గా బాగానే ఉన్నాయి గారెలు.
గారెలు కూడా అందరికీ వేయడం రాదు, అది కూడా కష్టమే. అయ్యో గారెలు ఫ్రై అయిన తర్వాత తీసాను.
అయిపోయినండి గారెలు.
ఫ్రై అయిపోయినాయి, బాగున్నాయి.
అవి ఒలిసి పెట్టి దీంట్లో వేసుకుంటే పెరుగు ఆవడకండి ఇవి.
అదిగోండి ఓల్సి పెట్టడానికి తీసాను చూడండి. అలాగ ఓల్సి పెట్టుకుని ఆ పెరుగు చట్నీలో అయితే అవి అయితే ఉబ్బుతాయండి గారెలు. ఇగో చూసారా, అయ్యోండి.
గారెలు అయితే వేస్తుందండి దీంట్లోకి, పెరుగావల్లోకి.
అదిగో చూసారా ఎలా వేస్తున్నాను అంటే, అలా ఒలిసి పెట్టుకోకపోతే పెరుగు అన్నది పీల్చుకోదు కదండి గారెలకి. ఇంకా అందుకని అలా ఒలిసి పెట్టి నేనైతే వేస్తున్నానండి. అయ్యో చూసారా, గారెలన్నీ అలా ఒలిసి పెట్టానండి. ఒలిసి పెట్టి వేసానండి గారెలు అందులో. మా పిల్లలు లేచి టైంకి టిఫిన్ అయితే రెడీ చేశానండి నేను. అదిగోని చూసారా, అలాగా కలిపి పెట్టుకుంటే ఆ వాటర్, పెరుగు వాటర్ అన్నది పీల్చుకుంటుందండి. అదిగోండి, అదిగో చూసారా, తాలింపు పెట్టేసాను. తాలింపు కూడా బాగా కనిపిస్తుంది చూడండి. ఇంకా కొన్ని గారెలు కూడా వేస్తున్నానండి. అయితే ఇంకా ఈ పెరుగు చట్నీలు అయితే వేయలేదండి నేను. అవి గారెలు అవి బాగా వేస్తానండి, నాకు ఇష్టం గారెలు అవన్నీ వేయడం, బాగా వేస్తానండి గారెలు. పాలు కూడా కాగిపోయినాయండి, మూత అయితే పెట్టాను. అయ్యో చూడండి గారెలు, అయ్యో చూడండి ఎలా ఉబ్బినాయో. అదిగో చూసారా ఎలా రెడీ అయినాయో. ఆ టైప్లో ఉంటే గారెలు చాలా బాగుంటాయండి. పిల్లలు వేసినప్పటికి టిఫిన్ అంతా రెడీ అయిపోయిందండి. రెడీ అయిపోయి ఇంకా మేము బ్రష్ చేసి కూర్చున్నామండి టిఫిన్ చేయడానికి. మా ఆయనగారికి అయితే పెడుతున్నానండి ఫస్ట్. అదిగో చూడండి, అదిగోండి మా ఆయనగారు నేను తింటున్నామండి. పిల్లలకు కూడా పెట్టాను.
గారెలు ఎలా అవుతున్నాయో చూసి టేస్ట్ చూసి చెప్తారండి.
అదిగోండి, నేను కూడా తిన్నాను.
చాలా బాగున్నాయండి గారెలు, చాలా స్మూత్గా ఉన్నాయండి.
బాగున్నాయి. గారెలు.
బాగుందండి, టేస్ట్గా కూడా ఉన్నాయండి గారెలు, పెరుగు ఆవడ గారెలు. ఓకేనా ఫ్రెండ్స్, మీ ఇంట్లో కానీ మీరు ఎలా చేసుకుంటున్నారో పెరుగు ఆవడ గారెలు మాకు కామెంట్ రూపంలో తెలపండి. మీరు కానీ రెడీ చేస్తే. బాగున్నాయి ఫ్రెండ్స్ పెరుగు గారెలు, చాలా టేస్ట్గా ఉన్నాయండి.
మీ ఇంట్లో ఇలా రెడీ చేసుకుంటే మాకు కామెంట్ చేసి.